జిల్లాలో మత్స్య వనరులను అభివృద్ధి పరచాలని మత్స్యశాఖ జిల్లా అధికారి వేముల తిరుపతయ్య అన్నారు. parvatipuram మన్యం జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన స్వర్ణాంధ్ర విజన్ 2047 ప్రణాళిక డాక్యుమెంటరీ తయారీపై సలహాలు, సూచనలు అవగాహన కార్యక్రమం జరిగింది. మత్స్య సంపద అభివృద్ధి చెందడానికి అందరూ కలిసికట్టుగా చేద్దామన్నారు.
మత్స్య సంపదను అభివృద్ధి చేసేందుకు స్వర్ణాంధ్ర విజన్ 2047 ప్రణాళిక డాక్యుమెంటరీ తయారీపై సలహాలు, సూచనలు అందించాలని మత్స్యశాఖ జిల్లా అధికారి వేముల తిరుపతయ్య కోరారు. parvatipuram మన్యం జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో మత్స్యకార సంఘాలతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా తిరుపతయ్య మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు విజన్ 2047 ని దృష్టిలో పెట్టుకుని రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించడానికి కృషి చేస్తున్నారని అన్నారు. జిల్లాలో మత్స్యకారుల అభివృద్ధి కోసం ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమాలు చేపట్టినట్టు చెప్పారు. రాష్ట్ర స్థాయిలో జిల్లా మత్స్య సంపద మొదటి స్థానంలో ఉండేలా చర్యలు తీసుకోవాలని గ్రామ మత్స్యకార సంఘాలను కోరారు. మత్స్యకారులు సేంద్రియ విధానంలో చేపల చెరువులను సాగు చేయాలని సూచించారు. రాష్ట్రంలో అత్యల్పంగా చేపల పెంపకం మన జిల్లాలోనే ఉందన్నారు. మత్స్య సంపద అభివృద్ధి చెందడానికి కృషి చేయాలని పేర్కొన్నారు. మత్స్యకారులు చేప వేటలేని సమయంలో 10,000 రూపాయలను ఆర్థిక సాయం అందిస్తుందని తెలిపారు. మత్స్యకార నాయకులు మత్స్యశాఖ ఆధ్వర్యంలో చెరువులో పూడికతీతలు చేపట్టాలని కోరారు. చెరువులను ఆధునీకరించాలని అన్నారు. రివాల్విడ్ ఫండ్ ను ఏర్పాటు చేయాలని, మహిళా మత్స్యకార సంఘాలు స్వయం ఉపాధి క్రింద రంగు చేపల పెంపకంపై శిక్షణ ఇవ్వాలని, చేపల నిల్వ కోసం శీతలీకరణ కోసం కోల్డ్ స్టోరేజీలను ఏర్పాటు చేయాలని, తోటపల్లి రిజర్వేర్ పరిధిలో మత్స్యకారుల కోసం బ్రాండ్ బ్యాండ్ ను ఏర్పాటు చేయాలని, రిజర్వేర్లో వేట నిషేధం సమయంలో భరోసాకు హామీ ఇవ్వాలని, చేపల మార్కెట్ పునరుద్ధరణ పనులు మొదలుపెట్టాలని, మొబైల్ ఫిష్ వెడ్డింగ్ యూనిట్ సరఫరా చేయాలని, కెపాసిటీ బిల్డింగ్ శిక్షణ కావాలని విజ్ఞప్తి చేశారు. అలాగే సకాలంలో చేప పిల్లలను పంపిణీ చేయాలని పలువురు కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైస్ ప్రెసిడెంట్ దాసరి లక్ష్మణరావు, parvatipuram, Palakonda, Saluru మత్స్యకార అభివృద్ధి అధికారులు, మత్స్యశాఖ గ్రామ సహాయకులు పాల్గొన్నారు.